నా దృష్టిలో హరీష్ రావు గారు one of the most powerful and dynamic leader and most eligible C M candidate according.
Kavitha effect C M candidate గా harish rao video viral. ఒక ఒక అమ్మాయి అయితే హరీష్ రావు పైన కాబోయే బీఆర్ఎస్ సాధించగల ఏకైక నాయకుడు హరీష్ రావు గారే. హరీష్ రావు గారికి తెలంగాణ పైన సమగ్రంగా ఆలోచన ఉంది. ఒక తెలంగాణ రాష్ట్రాన్ని ఏది ముఖ్యమంత్రిగా అయ్యే అన్ని అర్హతలు ఉన్న ఏకైక నాయకుడు హరీష్ రావు అని చెప్పడం కూడా జరిగింది. తీరా ఆధారాలతో సహా చూస్తే దాదాపు ఆ అమ్మాయి అయితే హరీష్ రావుకు ఒక దూర బంధువుగా అని సమాచారం కూడా ఇప్పటికే అందింది. ఇక హరీష్ రావు యొక్క నిజ స్వరూపం అనేది మెల్లమెల్లగా బయటకు వస్తుందా అంటే ఆయనకు ముఖ్యమంత్రి కావాలనే ఆశ లేదు. ఆ ఏదైనా సరే గురువు గారు, ఆ తండ్రి లాంటి వ్యక్తి kcr గారు ఏది చెప్తే అదే అనే విధంగా మీడియా ముందు చాలా ఎప్పుడు కూడా kcr కు ప్రశంసల జల్లు కురిపిస్తూనే మాట్లాడతాడు. మొత్తానికైతే ఒక యువతి మాత్రం అసలు సిసలైన నాయకుడు బీఆర్ఎస్ లో కేవలం ఒక హరీష్ రావు గారే, ఆయనైతేనే అన్ని వర్గాలకు న్యాయం చేస్తాడు అని చెప్పేసి ఆయన ఒక రూరల్ ఆ అన్ని నియమ నిబంధనలు చేసిన ఏకైక నాయకుడు. అంటే దాదాపుగా మరి ktr కానీ kcr కానీ మళ్ళీ నెక్స్ట్ సీఎం అయ్యే అర్హత వాళ్ళు కోల్పోయారా? అది ఒకటి వైరల్ గా నడుస్తుంది ఇప్పుడున్న చర్చల్లో.
నా దృష్టిలో హరీష్ రావు గారు one of the most powerful and dynamic leader and most eligible C M candidate according to me. ఎందుకంటే ఆయనకి రూరల్ తెలంగాణ పైన మంచి పట్టు ఉంది అండ్ బీఆర్ఎస్ క్యాడర్ని మొత్తం ఒక్కడే సాధించగలే శక్తి ఉంది ఆయనకైతే. అసెంబ్లీలో అధికార పార్టీ వాళ్ళు ఒక్క మాట అన్నారనుకోని ఈయన వంద మాటలని వాళ్ళ నోర్లు అయితే మూయిస్తారు. అంత శక్తి ఉంది ఆయన, అంత టాకింగ్ పవర్ ఉంది ఆయనకి. సో నాకేమనిపిస్తుంది అంటే ఈయన సీఎం అయితే ఎట్లుంటుందో చూడాలని ఉంది నాకు, ఎందుకంటే is the most worthy candidate.
ఏది ఏమైనా సరే హరీష్ రావుకు కొత్త కోణంలో కొత్త ఒరవడితో ముఖ్యమంత్రి అయ్యే ఆలోచనలకు ఈ విధంగా మంచి ప్రచారాన్ని అయితే కొత్త ప్రచారానికి అయితే నాంది పలుకుతున్నట్టుగా ఇక్కడ మనకు కనిపిస్తుంది. ktr ను ఇక్కడ ఒక తాజాగా ఒక యువతి హరీష్ రావును ఉద్దేశించి ఒక వీడియోలో మాట్లా మాట్లాడుతూ నా దృష్టిలో Harish Rao most eligibility C M candidate అని కామెంట్ చేసింది. హరీష్ రావుకు రూరల్ తెలంగాణపై మంచి పట్టుంది, అలాగే బీఆర్ఎస్ క్యాడర్లో మొత్తాన్ని ఒక్కడే సాధించగలరని చెప్పుకొచ్చింది. అయితే ఈ వీడియోపై కవిత అభిమానులు విమర్శలు గుప్పిస్తున్నారు. ఈ వీడియోలో మాట్లాడుతున్న యువతి హరీష్ రావు దూరబంధువు అని, తాను సీఎం అవుతాడని హరీష్ రావే ఇలా చెప్పించుకుంటున్నారని కౌంటర్ వేస్తున్నారు. ఈ విధంగా హరీష్ రావు తన ప్రణాళికను అమలు చేస్తున్నారా అని నిలదీస్తున్నారు. హరీష్ రావు లేకు లేకుంటే kcr లేరని మొన్నటి వరకు చెప్పించుకున్న హరీష్ రావు నిన్న kcr కంటే ఎక్కువగా హరీష్ రావే పనిచేస్తారని ప్రచారం చేయించుకుంటున్నారు. ఇప్పుడేమో ఏకంగా తాను సీఎం అవుతానని చెప్పించుకుంటున్నారని కామెంట్స్ హల్చల్ చేయడం అనేది జరుగుతుంది. ఇక ఏదైతే మొన్నటికి మొన్న ఇక ఏది కవితక్కతోని ప్రకంపన జ్వాలలు అనేవి కొత్త కొత్తగా కనిపిస్తున్నాయి. ఇంకా బీఆర్ఎస్ ఈ యొక్క పార్టీలో ఇంకా ఎన్ని కొత్త ఉదంతాలు చూసే పరిస్థితి వస్తుందో. అంటే ఇక్కడ చూడండి, ఒకరిని ఒకరు ఎంత క్యాంపెయినింగ్ అనేది వాళ్ళ ప్రచారాన్ని కూడా ఒక నూతన ఒరవడితో ప్రజల్ని గందరగోళ పరిస్థితి చేసే పరిస్థితిలో వాళ్ళు ప్రచారం అనేది చాలా ఎంతో సున్నితంగా చాకచక్యంగా చేసి ప్రజల్ని ఆగమాగం చేస్తారు. మరి ఒకటి ఆలోచించుకోవాలి, బీఆర్ఎస్ ప్రభుత్వం ఇప్పటికే ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ చాలా సంక్షోభంలో చిక్కిపోయింది. ఆ అవినీతి ఆరోపణల పైన కానీ, ఆ అనవసరంగా మీ యొక్క ఇంట్లో జరిగిపోయే మీ కుటుంబ గొడవ రచ్చకొచ్చి తెర మీదకి వచ్చేసి ఎంతో డిస్టర్బెన్స్ వాతావరణం, మీ యొక్క మీ యొక్క మీ కుటుంబం కలహాలు కూడా సమాజానికి ఒక డిస్టర్బెన్స్ వాతావరణంగా మొత్తం సొసైటీ మొత్తం కూడా తెలంగాణ అంతా పాకడం కూడా జరిగింది. మళ్ళీ ఇప్పుడు కొత్తది ఏంటంటే కనీసం ఒక అమ్మాయి, ఒక నూతన ఒక అమ్మాయి మీడియా ముందుకు వచ్చేసి అసలు సిసలైన నాయకుడు బీఆర్ఎస్ పార్టీల హరీష్ రావే అంటే ఇది ఒక కొత్త ప్రచారానికి నాంది అని చెప్పుకోవచ్చు. ఒక నూతన ప్రచారం ఇది, వేరే ప్రచారం కూడా కాదు. ఏదైతే ఏంది, ఇక ఒక్కొక్కరి కడుపులో ఉన్న ఆశలు, ఆశయాలు, ఆ ఒక్కొక్కరి కోరికలు ఏమేమి ఉన్నాయి, హరీష్ రావు గారి కోరిక ఏముంది, ktr గారి కోరిక కోరికలు ఏమున్నాయి, కవిత గారి కోరికలు ఏమున్నాయని కూడా వాళ్ళ యొక్క లోపలున్న మొత్తం మంటనంతా కూడా మొత్తం ప్రజల ముందు ప్రదర్శించడానికి సిద్ధంగా ఉన్నారు వాళ్ళు.